టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగు కైవసం చేసుకున్న టీమిండియా జింబాబ్వేతో ఐదు టీ ట్వంటీల సిరీస్కు సిద్ధమైంది. జింబాబ్వే వేదికగా శనివారం మొదలయ్యే ఈ సిరీస్ నుంచి ప్రపంచకప్ ఆడిన సీనియర్ ఆటగాళ్లందరికీ బీసీసీఐ విశ్రాంతి కల్పించింది. యువ ఓపెనర్ శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో పదిహేను మంది సభ్యులతో కూడిన జట్టును ఎంపిక చేసింది. ఐపీఎల్లో సత్తా చాటిన కుర్రాళ్లకు ఈ సిరీస్లో అవకాశం లభించింది. ఎన్సీఏ డైరెక్టర్ వీవీఎస్ లక్ష్మణ్ ఈ జట్టుకు హెడ్ కోచ్గా ఉండనున్నాడు. ఇప్పటికే భారత జట్టు జింబాబ్వేకి చేరుకుంది. వీవీఎస్ లక్ష్మణ్తో పాటు అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, రుతురాజ్ గైక్వాడ్, ఆవేశ్ ఖాన్, రవి బిష్ణోయ్, వాషింగ్టన్ సుందర్, తుషార్ దేశ్పాండే జింబాబ్వేకు చేరుకోగా అమెరికాలో ఉన్న శుభ్మన్ గిల్ అక్కడి నుంచి జట్టుతో కలవనున్నాడు. అయితే ఇన్నాళ్లూ భారత మ్యాచ్లను జియో సినిమా, హాట్స్టార్లో ఫ్రీగా చూసిన జనాలు ఇప్పుడు సోనీ లైవ్ యాప్లో చూడాలంటే మాత్రం సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిందే. టీవీ ఛానల్స్కు కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సిరీస్ను ఫ్రీగా చూడాలనుకుంటే మాత్రం జియో టీవీ యాప్ ద్వారా చూడవచ్చు. ఈ యాప్లో సోనీ టీవీ నెట్వర్క్ ఛానల్స్ను ఎంపిక చేసుకుని మ్యాచ్లను లైవ్లో చూడవచ్చు. ఇందుకు ఎలాంటి పైసలు చెల్లించాల్సిన అవసరం లేదు.